ఈ రోజు ఎక్కడుందండి ఆ భద్రత ఎవరిని చూడండి ఎక్కడైనా కానీ స్కూళ్ళల్లో కానీ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ హాస్పిటల్లో ఉద్యోగం చేసుకునేటువంటి ప్లేసుల్లో కూడా మన ఉద్యోగం చేసుకునేటువంటి స్థలాల్లో కూడా మన ఆడవాళ్ళకి భద్రత లేదు ఇటువంటి పరిస్థితుల్లో పాపం పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పాపం పోలీసుల దగ్గర టైం లేదు పోలీసులు ఎంతసేపటికి ఏమున్నారు కాగాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దాము ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తాము లేకపోతే ఇంకొకరిని అరెస్ట్ చేస్తాం నెల్లూరు జిల్లాలో ఆ తప్పింకేమన్నా పని ఉందా అండి స్త్రీ రక్షణ కోసం చేసేటువంటి చర్యల గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా నెల్లూరులో ఎంతసేపటికి ఏం మాట్లాడుతున్నారు నాయకులు అక్రమాలు చేశారు అరాచకాలు చేశారు పోలీసులు వాళ్ళకి సహకరిస్తున్నారు ఏ రకంగా సహకరిస్తున్నారు వాళ్ళకి విగ్ వేసుకున్నారా వాళ్ళు డై వేసుకున్నారా లేకపోతే వాళ్ళు ఏ బ్రాండ్ డై చేసుకున్నారు వాళ్ళు జుట్టు ఎప్పుడు ఇది ఇంపార్టెంట్ రాష్ట్రంలో ఇంకేమి ఇంపార్టెంట్ డిస్కషన్స్ అన్నీ అయిపోయాయి అన్నమాట పోలీసుల దగ్గర మాత్రం ఎంతసేపటికి ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పండి అనేటువంటి వాళ్ళు తప్ప ఆడవాళ్ళ పట్ల మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఒక డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ పవర్ లేనటువంటి వల్ల మనకి ఎంతో ఇబ్బంది జరుగుతుంది ఆడపిల్లలకి అనేది ఒక్కరు కూడా ఆలోచన చేయని పరిస్థితి కదా ముందుగా మనం అనుకున్నట్టు సెక్రటేరియట్లు లేవు ఆడ పోయి పనులు జరిగే పరిస్థితి లేదు ఏంటి ఒక ఎమ్మెల్యే ఒక కార్యకర్త టీడీపీ గవర్నమెంట్కు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు వచ్చి వీళ్ళకి పని చేసి పెట్టండి అని అంటే అధికారులు చేసి పెట్టాలి ఎవరి దగ్గర ఉందని ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర తప్ప వాళ్ళకి గైడ్ లైన్స్ ప్రకారం వాళ్ళకి పని జరగాలి అని అంటే ఉద్యోగులకు కూడా పని చేసుకునేటువంటి పరిస్థితి ఉందా లేదే ఈరోజు ఆ విషయాన్ని అవకాశంగా తీసుకొని మా పార్టీ వర్కర్లు ఆడవాళ్ళైనా కనీసం మాకేమి ఇబ్బంది లేదని చెప్తున్నారా ఆ పరిస్థితి కూడా లేదు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే బయటకు వచ్చి మా వైపు మా మీద ఇటువంటి హెరాస్మెంట్ జరుగుతుంది ఎవరు పట్టించుకో పట్టించుకునేటువంటి నాదు లేదు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ దిశ యాప్ అనేది ఒకటి ఉండింది మనిషికి ఆడపిల్లకి అవసరం అనగానే వెంటనే చర్యలు జరుగుతున్నాయి ఈరోజు యాప్ బదులు ఇంకో యాప్ తెచ్చారు ఏంటి అది శక్తి యాప్ అని దానివల్ల ఒక్క నయా పైసా ఉపయోగం ఎవరికి లేదు ఎవ్వడూ కూడా ఆడవాళ్ళపైన ఎన్ని అఘాయిత్యాలు జరుగుతున్నా కానీ పట్టించుకునేటువంటి అవకాశమే లేదు ఎంతమంది ఎమ్మెల్యేల మీద ఎన్ని రకాలైనటువంటి రిపోర్ట్లు వస్తుంటే ఎవడైనా పట్టించుకుంటున్నాడా కనీసం ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా ఒక మహిళ వచ్చి ఇంత ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అని అంటే దాని మీద స్పందించడం సరికదా ఏం చేస్తున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం అవి కావాలని చేస్తున్నటువంటి వ్యాఖ్యలు అని చెప్పి పక్కదావ పట్టించడము డైవర్షన్ పాలిటిక్స్ మనకు తెలిసిందే కదా లేకపోతే దానికంటే ఇప్పుడు చిన్న గీత ఉందనుకోండి దాని పక్కన పెద్ద గీత గీస్తాం అనమాట దీని గురించి అందరూ మర్చిపోతారు దాని మీద పట్టుతారు అట్ట వేరే వేరే విధాలుగా ఆ ఆ టాపిక్ నుంచి పక్క టాపిక్కి వెళ్ళిపోవడం స్త్రీలకు మాత్రం న్యాయం చేయకుండా పోవడం టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏ రకంగా వచ్చాయనంటే పనులు చేసే అవకాశమే లేదు కానీ పనులు చెయ్యట్లేదు అన్న ఆలోచన రాకుండా ఏదో ఒకరో ఇద్దరిని అరెస్ట్ చేసి ఓ రెండు రోజులు పెట్టి మళ్ళీ వాళ్ళు వదిలేయడం మేము చర్యలు తీసుకున్నాము మేము ఆడవాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాము అని చెప్పి మాటలు మాత్రం కోటలు దాటితే తీరా వాస్తవాలకు వచ్చేటప్పుడు ఆడవాళ్ళకి ఏమీ చేయట్లేదు పాపం బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు ఆడవాళ్ళు దళితులైతే ఏమి ఉద్యోగులైతే ఏమి చిన్న పిల్లలు అయితే ఏమి కాలేజ్లో చదువుకునే స్టూడెంట్స్ అయితే ఏమి రాష్ట్రంలో ఏ మూల కూడా ఇన్ని అరాచకాలు జరుగుతుంటే ఒక ఇన్వెస్టిగేషన్ పారదర్శకంగా మీరు వచ్చి చూపించండి ఇట్లా జరిగాయి ఇట్లా జరిగాయి అని చెప్పి అదేదో సామెధి చెప్పినట్టు ఆవు చేలో మేస్తే పట్టున మేస్తుందా అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళ తరహా చూసుకొని ఇంక కింద వాళ్ళు కూడా చలో మేము కూడా విడిగా ఆడవాళ్ళ మీద అగాయత్యాలు చేస్తాము పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులే చేస్తే దిక్కు లేదు మా మమ్మల్ని ఎవరు పట్టుకుంటారు అన్నట్టు తయారవుతున్నారు ఇది ఈరోజు కూటమి ప్రభుత్వం సంపాదించున్నటువంటి ఘనత పద్నాలుగు నెలలు అయితే ఈరోజు ఒక్కొక్కళ్ళు కేసులు లిస్ట్ లిస్టు చదువుతుంటే హెరాస్మెంట్ అయితే కొంతమంది అరెస్ట్లు కూడా అయ్యారండి అరెస్ట్ అయ్యి కేసుల్లో వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేసారు ఒక్క అధికారి కానీ ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కానీ ఒక ప్రభుత్వంలో ముఖ్యంగా ఉండే వాళ్ళు కానీ ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి వీటిని అడ్రస్ చేశారు ఎంతసేపు సేఫ్ ప్రెస్ మీట్ పెట్టను జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్కి ఎవరైనా వస్తే వాళ్ళ మీద కేసులు పెట్టను వాళ్ళ మీద నోటీసులు పెట్టను ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద కేసులు వచ్చాయి కదా ఎమ్మెల్యేలు ఇట్లా మా లైంగిక దాడులు చేశారని కేసులు పెట్టారు కదా కనీసం విచారానికి పిలిచారా అండి ఇది ఎంత ఇప్పుడు ఎంత బర్నింగ్ టాపిక్ ఆడవాళ్ళ భద్రత అనేది ఎవడైనా దాన్ని పట్టించుకుంటున్నాడా అంగన్వాడీ వర్కర్స్ మీద జరిగింది ఒక్కరు కూడా పోయి దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసేటువంటి పరిస్థితి లేదు స్టూడెంట్స్ ఆడపిల్లలు స్కూల్ ఎక్కడ వాళ్ళకి అవకాశం దొరికితే అక్కడ గ్యాంగ్ రేపులు ఒకటా రెండా ఇన్సిడెంట్లు చదువుకుంటా పోతే ఈ పద్నాలుగు నెలల్లో ఇన్ని ఇన్సిడెంట్లు జరిగాయి అని అంటే ఒక స్త్రీ బయటికి రావాలంటే ఇంతకంటే భయపడాల్సినటువంటి అవసరం లేదు ఈ ప్రభుత్వం స్త్రీలని పట్టించుకోవట్లేదు వాళ్ళ మీద జరిగేటువంటి దాడులు పట్టించుకోవట్లేదు వాళ్ళ మీద ఏ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు ఈ ఈ దుష్ ఈ పనులు చేసేటువంటి ఎవరి మీద కూడా చర్యలు తీసుకోవట్లేదు కాబట్టి మహిళలకి ఒక అవగాహన వచ్చేసింది ఈ కూటమి ప్రభుత్వంలో మనకి న్యాయం జరగదు అని చెప్పి అందుకే వాళ్ళు ఏమనుకున్నారు ఇంకా మనకి న్యాయం అనేది ఎటువంటి జరగదు కాబట్టి ఖచ్చితంగా కోర్టులని ఆశ్రయిద్దాము వచ్చే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి సీఎంగా తెచ్చుకుందాము అప్పుడు అయి మనం ముందున్నట్టే హాయిగా శాంతి భద్రతలతో సురక్షంగా సురక్షితంగా ఉంటాము అనేటువంటి భావనలో వచ్చేశారు కాబట్టి ఏం చేయాలి ఇవన్నీ మీరు డైవర్షన్ పాలిటిక్స్కి తీసుకొని పోయి మీరు ఇప్పుడు ఏమంటున్నారు ఇవన్నీ కావాలని ఒక పథకం ప్రకారం వస్తున్నాయి ఏం సంబంధం లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు లేకపోతే వేరే ఏదైనా టాపిక్ మీద కాపాదిచ్చేసి ఇప్పుడు రేపు పొద్దున్నే ఏం చేస్తారు తెలుసా ఆడవాళ్ళు కూడా పాపం ఏమి కావాలని చేస్తున్నారు వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ పార్టీ వాళ్ళని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మీరు ఇవన్నీ చేసినా కానీ ఎంత చెప్పినా కానీ ఇటువంటి పాలన ప్రజలు హర్షించరని ముందు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను ఎప్పుడు కానీ మీరు ఆడవాళ్ళ పట్ల ఇటువంటి అసహ్యమైనటువంటి చర్యలు చేసేటువంటి ప్రతి ఒక్కరిని శిక్షించాలి ఆడవాళ్ళ భద్రత అనేది గృహిణి బాగుంటే ఆ రాష్ట్రం బాగుంటుంది అని నమ్మేటువంటి కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి గృహిణి మీద ఇటువంటి అత్యాచారాలు ఆడపిల్లల మీద ఆడబడుచుల మీద ఇటువంటి అత్యాచారాలు జరిగేటువంటి ఏ రాష్ట్రము ఏ దేశము బాగుపడదు కాబట్టి మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలంటే ఆడవాళ్ళని మనం ముందుకు తీసుకెళ్ళగలగాలి వాళ్ళ కనీసం పనిచేసుకునేందుకైనా మనం ఒక సురక్షితమైనటువంటి స్థానం కల్పించగలగాలి మీరు అది కూడా చేయలేకపోతే మీరు వాళ్ళకి ఏ రకమైనటువంటి స్కీమ్లు ఇవ్వలేదు ఇవన్నీ చేయలేదు మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పనే మీరు చేయట్లేదే చెయ్యట్లేదు సరికదా వాళ్ళ శాంతి భద్రతను మీరే భంగం కలిగిస్తున్నారు కాబట్టి ఈ చర్యలు ఈ ఈ తప్పులు చేసినటువంటి ప్రతి ఒక్కరు ఎమ్మెల్యే కానివ్వండి కార్యకర్త కానివ్వండి టీడీపీ లీడర్ యాక్టివ్గా పనిచేసే వాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి శిక్ష తప్పించుకోవచ్చు మేము టీడీపీలో ఉన్నామనే మాట మాత్రం జనాలు మర్చిపోవాలి పోరాడడానికి సిద్ధం మేము మీకు ఎదురుగా వచ్చి ఉద్యమి